గంటసేపు నుంచి లెఫ్ట్ వెళ్ళు రైట్ వెళ్ళు ఆపు అంటున్నారు సార్ మీకు తెలియపోతే పోనీ ఎవరన్నా అడగచ్చు కదా సార్ పోనీ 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 సార్ రాత్రి రెండు గంటలైంది ఇంటికి వెళ్ళాలి దయచేసి మీరు దయచేయండి ఇట్స్ ఆఫ్ లైఫ్ అండ్ డెత్ సార్ ఏం లేదు హలో సేన ఏనో ఇంత ఫోను చాలా లేట్ అయ్యింది కదూ బాబు ఎలా ఉన్నారు వాళ్ళు బాగానే ఉన్నారు కానీ అబ్బాస్ ఆయన ఇంకా రాలేదే ఏదైనా చెప్పాలా ఏం లేదు వాళ్ళు నాకు ఫోన్ సారీ చాలా మన మధ్య సారీలు బిర్యానీ కాస్త వెయిట్ చేయనా నేను చేయలేదు రండి అబ్బా సంగిక్ నుంచి వచ్చింది అంటే మంచి బిర్యానీయేంటి నువ్వేమన్నా సూపర్ మ్యాన్ అనుకుంటున్నావాడి చేసేస్తాను ఎందుకలా గుండికేస్తావు నేను అడిగింది ఒకే ఒక ప్రశ్న ఒకే ఒక సమాధానం ధనుష్ ఎవరు అదొక పేరేనా నాకు తెలుసు వాడెవరు నువ్వే ట్రైన్ చేశావు వాడిని కాపాడటం కోసం ఇదంతా అనుభవిస్తున్నాం ధను చెప్పు చెప్తే నిన్ను నీ కుటుంబాన్ని ఏం చేయకుండా వదిలేస్తాను నువ్వేం తిట్టావో తెలియచండి అదే తిట్టు నిన్ను నేను తిట్టాననుకో సేమ్ టు యూ టైం అయిపోతాను నీ శక్తి సామర్థ్యాలు జీవితం లాయల్టీ అనే దానికోసం బలి చేసుకో విశ్వాసం అనేది ఉందని జనం మర్చిపోయారు నీలాంటి వాడు ఉన్నాడన్నా ఎవరు ఉన్నామా విశ్వాసానికి విలువలేదు అదే కాక ఇక్కడెవరూ లేరు ఎవరికి తెలియజెప్పి చెప్పు ధనుష్ చెప్పు మూడు లెక్క పెడతాను అంటే తెచ్చి తిండా దిగే వాళ్ళు చచ్చిపోడు ఏ చెప్పింది అర్థం కాలేదా డిస్పోజ్ బాడీ I'm <laughs> భద్రాన్ని కలవాలన్నానని చెప్పు నువ్వు కలుస్తా అన్నప్పుడు కమాండర్ దొరకదు ఆయన కలవాలన్నప్పుడు నువ్వే వెళ్ళాలి నువ్వేంటి మధ్యలో నేను భద్రానికి కలవాలన్నానని చెప్పు

హెడ్ స్ట్రక్చర్ లో ఉన్నాడుగా ఎస్ ఏం కావాలట బాబర్ తెలియదు ఇతను వాళ్ళకం చూస్తుంటే అనుమానంగా ఉంది ముసల్మాన్ పోయిన దగ్గర నుంచి ఇతను వ్యవహారం అదోలా ఉంది పోయిన వాడి భార్య హాస్పిటల్లో ఉంది ఇతను భయపడుతున్నట్టు లేదు ఎదురు సమాధానాలు చెప్తున్నాడు ఏం చేయమంటారు ఓవా మరేం పర్వాలేదు రమణ ఈ రాత్రి తొమ్మిదింటికి రిపీట్ ట్వంటీ వన్ అవర్స్ అతను బయలుదేరిన గంటకి మీరు కూడా బయలుదేరి వచ్చేయండి అక్కడ మీ పని అయిపోయింది ఓవర్ అండ్ అవుట్ రాత్రి తొమ్మిది గంటల కమాండర్ ని రమ్మన్నారు పద్ధతి అంతా కిందటార్ అతి తెలివితేటలు చూపించావో నీకే ప్రమాదం పక్కలో బల్లంలాగా మేము ఇక్కడే ఉంటాం జాగ్రత్త రాత్రి తొమ్మిది గంటలకి భద్రాన్ని కలవటానికి लारे लोगों ने इन राग बोधे डिपार्टमेंट लो, लो हाईएस्ट अथॉरिटी की కమిన్ ధనుష్ కమిన్ ఓవర్ రేపు భద్ర రాజస్థాన్ వెళ్తున్నాడు అక్కడ అన్ని గ్రూపులు కలుస్తున్నాయి అందరు నాయకులు మీట్ అవుతున్నారు ఓవ గార్డెన్ అన్ని గ్రూపులు కలుస్తున్నాయి ఓవ నరసింహం ఈ రాత్రి దుర్గా టాకీస్ లో తన భార్యను కలుస్తున్నాడు నరసింహం నరసింహం తిరిగి రాకుండా మేము చూసుకుంటాం నువ్వు జాగ్రత్తగా ఉంటావు ఆల్ ది బెస్ట్ ధనుష్ నేను ఇవాళ మీ కమాండర్ని కూడా కలుస్తున్నాను ఓవర్ వచ్చేస్తారా <muchas> స్థానం నీకు ఇష్టమని వంజరు వండి తీసుకొచ్చాను ఇక్కడ ఈ టంపులోనా పర్వాలేదు నేను భద్రాత్ర కలిసి అని మాలాంటి వాళ్ళని చాలా మంది అక్కడ కలుసుకుంటున్నాం సాయంకాలమే వింటాను పులుసు ఖర్చులు కొంచెం చూడాలి పెట్టినా అక్కడే బాగుండు వేరు వేరుగా ఇక్కడ ఉన్నట్టు నీకెలా తెలిసింది మీలోనూ ఒక మోసగాడు ఉన్నాడు వాడి ద్వారా తెలిసింది అది చెప్పడానికే వచ్చాను నువ్వెళ్ళు ఎవరది

No! <gasps> వీడి నాకు ప్రాణాలతో కావాలి కాసేపు ప్రాణాలతో కావాలి బయట కాపలా పెట్టు మూడు ఏకే ఫార్టీ సెవెన్లో అక్కడ ఒకటి పెట్టు రాకేష్ రాకేష్ ఎవరికన్నా చెప్పుచ్చాడేమో తెలియదు మైకులు రేడియోలు ఉన్నాయేమో చూసా సార్ గంటలే ఆరు గంటలేముంది తెల్లారేలోగా అన్నీ చెప్పేటట్టు సిద్ధం చేయి వీడిని చెతక్కొట్టు కానీ చచ్చిపోకూడదు సురేంద్ర కాంటాక్ట్ చేసి వీడి ఫ్యామిలీ లేపే మనం తొందరగా ఫస్ట్ ఫస్ట్ ఏమైంది కొంచెం లేట్ చేశాడు ఇప్పుడు రెడీ నేను షర్ట్ మార్చుకు వస్తాను స్వల్ప గిడే ఇది నీ పన్నా ఇది నీ పన్నేనా ఎందుకలా చేస్తావా ఎందుకెలా ముందుకేస్తా నీకు బంగారు పథకాలు ఏమి ఇవ్వరు ఉండవు కానీ నువ్వు మాకు పని చేయొచ్చు ఒక్క ప్రశ్నకి సమాధానం చెప్తే నిన్ను చంపను అబ్బాస్ మీ వాడే మాలో పంపించాడు వాడి వల్లే నేను తురిగిపోయాను పవన్ కాక ఇంకా చచ్చిపోయారు నరసింహాన్ని కూడా చంపేశారు ఎన్కౌంటర్ అంటాయి కాంతిగుండలు చెప్పు నువ్వు చస్తే ఆ ధనుష్గాడు ఒంటరివాడు అయిపోతాడు ఎవరికేం చేరవేస్తాడు ఏం చెప్పుకుంటాడు ఆ ధనుష్ రేడిచ కూడా దొరికింది ఇక వాడు దొరకాలి దొరుకుతాడు దొరుకు నువ్వు అలా చూసావండి దీన్ని ఎందుకు చూసావు వీడే కదా ధనుష్ ఇదేంటి కమెంట షటప్ అది కాదు షటప్ చెప్పు సివేన ధనుష్ కాదంటానికి అంత కంగారు ఎందుకు ఆ రోజు అబ్బాస్ కూడా విడికేసి ఇలాగే రేడియో శరత్ కంటపడగానే దొరికిందన్నాడు నువ్వు దొరికి పోకూడదు మన ప్రయత్నం అంతా మృదా భద్రా కా నువ్వే నువ్వే నంబర్ వన్ నేను భద్రాన్ని చంపాను నువ్వు నన్ను చంపేవాళ్ళు వాళ్ళు నమ్ముతారు షూట్ మీ షూట్ మీ మ్యాన్ Please, Anant A Abbas i man, Operation Dhanush Goswami, shoot me, man. Swa, Nero, cover me, my Shoot me, shoot me, shoot me, my man, my boy. Shoot me, shoot me. That's a bloody order. చంపాడు నేను ఇతన్ని చంపాను మీరందరూ ఒప్పుకుంటే నేను నాయకత్వం వహిస్తాను పోరాటం నడిపిస్తాను

ఎవరు ఉగ్రవాదులు కాజకీయం ఈ రాజకీయం ఈ వ్యవస్థ ఉగ్రవాదుల నల పోలీసులనిలా తయారు చేశాయి ఈ రక్తపాతానికి అంతం లేకపోతే ఈ హింసా చరిత్ర రాసే ముందు తరాల వాళ్ళు మనకి ఒకటే పేరు పడతారు ద్రోహి భవదీయుడు ఆది నారాయణరావు